చిన్న పిల్లలను తీసుకొచ్చి చాక్లెట్లలా అమ్మేస్తున్నారు. హైదరాబాద్లో హైటెక్ ముఠా అరెస్ట్. చిన్నపిల్లలను చాక్లెట్లు మాదిరిగా అమ్మేస్తున్నారు. హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను రాచకొండ పోలీసులు అరెస్ట్ చేశారు. ముఠా చెర నుంచి పదహారు మంది పిల్లలను కాపాడారు. మేడిపల్లిలో చోటు చేసుకున్న ఈ ఘటన అనంతరం లోతుగా దర్యాప్తు చేయగా ఈ ముఠా గుట్టు రట్టయింది. మేడిపల్లికి చెందిన మహిళా డాక్టర్ ఈ ముఠా సభ్యులతో చేతులు కలిపి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో పిల్లల్లేని దంపతులకు చిన్నారులను అమ్ముతున్నారు. హైదరాబాద్లో చిన్నపిల్లలను విక్రయిస్తున్న హైటెక్ ముఠా గుట్టు రట్టయింది. హైదరాబాద్ కేంద్రంగా ఈ అంతర్రాష్ట్ర ముఠా పనిచేస్తున్నట్లు రాచకొండ కమిషనరేట్ పోలీసుల దర్యాప్తులో తేలింది. ఒక చిన్నారిని లక్ష ఎనభై వేల నుంచి ఐదు లక్షల యాభై వేల వరకు ధర కట్టి అమ్మేస్తున్నారు. ఓ మహిళా డాక్టర్ ఈ ముఠాతో చేతులు కలిపి పిల్లలను విక్రయిస్తున్నారు. ముఠా వద్ద నుంచి పదహారు మంది చిన్నారులను కాపాడారు పోలీసులు. వీరిలో ఢిల్లీ, మహారాష్ట్రతో సహా పలు రాష్ట్రాలకు చెందిన పిల్లలున్నట్లు రాచకొండ కమిషనరేట్ పోలీసులు గుర్తించారు. ఇటీవల ఉప్పల్ సమీపంలోని మేడిపల్లిలో చోటు చేసుకున్న ఘటన అనంతరం పోలీసులు లోతుగా దర్యాప్తు చేయగా ఈ హైటెక్ రాకెట్ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. మేడిపల్లి సమీపంలోని పిర్జాదిగూడలో మే ఇరవై రెండున నాలుగు లక్షల యాభై వేలకు ఆర్ఎంపీ డాక్టర్ శోభారాణి ఓ శిశువును విక్రయించారు. స్వప్న, షేక్ సలీం అనే మరో ఇద్దరు ఆమెకు సహకరించారు. గుట్టు చప్పుడు కాకుండా చిన్నాన్ని విక్రయిస్తూ ఉండగా రిపోర్టర్ మన్యం సాయి కుమార్ గుర్తించి కాపాడారు. పోలీసులకు సమాచారం అందించారు. రంగంలోకి దిగిన పోలీసులు వారిని అరెస్ట్ చేశారు. హేమలత అలియాస్ స్వప్న, షేక్ సలీంను అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించగా సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఢిల్లీ, పూణే తదితర ప్రాంతాల నుంచి చిన్నారులను తీసుకొచ్చి హైదరాబాద్లో విక్రయిస్తున్నట్లు తేలింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో సంతానం లేని దంపతులకు పిల్లలను విక్రయించారు. ఇప్పటి వరకు ఈ ముఠా యాభై మంది చిన్నారులను ఇలా విక్రయించినట్లు మేడిపల్లి పోలీసుల విచారణలో తేలింది. ఢిల్లీలో కిరణ్ ప్రీతి, పూణేలో కన్నయ్య అనే వ్యక్తులు ఈ ముఠాలో కీలకంగా ఉన్నట్లు రాచకొండ పోలీసులు గుర్తించారు. వీరు ఢిల్లీ, పూణే ప్రాంతంలో నిరుపేద తల్లిదండ్రుల నిస్సహాయతను ఆసరాగా చేసుకుని యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఇచ్చి చిన్నారులను కొనుగోలు చేస్తున్నారు. అలా కొనుగోలు చేసిన చిన్నారులను హైదరాబాద్ తీసుకొచ్చి విక్రయిస్తున్నారు. ఒక్క చిన్నారిని విక్రయించడం ద్వారా లక్ష నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు సొమ్ము చేసుకుంటున్నారు. దేశవ్యాప్తంగా ప్రకంపనలు రేపుతున్న ఈ కేసు వివరాలను రాచకొండ సిపి తరుణ్ జోషి మంగళవారం మే ఇరవై ఎనిమిదిన మీడియాకు వెల్లడించారు. ఈ రాకెట్తో సంబంధం ఉన్న ఏజెంట్లు, సబ్ ఏజెంట్లు మొత్తం ఎనిమిది మందిని అరెస్ట్ చేసినట్లుగా తెలిపారు. ఇటీవల మేడిపల్లిలో శోభారాణి, సలీం, స్వప్నలను అరెస్ట్ చేసిన సమయంలోనే ఇద్దరు చిన్నారులను రక్షించామని చెప్పారు. ఢిల్లీ, పూణేలో ఉన్న వారిని పట్టుకునేందుకు కూడా ప్రత్యేక బృందం వెళ్లిందని సిపి తరుణ్ జోషి తెలియజేశారు.
విజయవాడలో ఒక అనుదా అనురాధ అనే అమ్మాయి ఏజెంట్ ఏమో తెలియదు, అమ్మాయి మాకు తెలిసిన పిల్ల అమ్మాయి. ఆ అమ్మాయి ఏం చేసిందంటే, మేము పిల్లల్ని కావాలని అడిగాం, అమ్మ మా అమ్మాయికి మా కోడలకి పది సంవత్సరాలు అవుతుంది పెళ్ళయ్యి, పిల్లలు పుట్టట్లేదు, ఏం చేయాలమ్మా అంటే ఎవరన్నా పిల్లలు దొరికితే ఇస్తామమ్మా అని చెప్పి చెప్పింది.
పైకి లేపు, లోగో పైకి లేపు.
ముగ్గురు పిల్లలు అంట ఒక ఆయనకి, మూడో పిల్ల కూడా ఆడది పుట్టిందంట. అప్పుడు ఏం చేసిందంటే మూడో పిల్ల ఆడది పుట్టింది, ఎవరికైనా ఇచ్చేద్దామని చెప్పి వాళ్ళు అన్నారంట. ఈ అమ్మాయి కనిపెట్టిందంట, అది ఆమె కనిపెట్టిందో ఏం చేసిందో తెలియదు. ఆమె ఏం చేసింది, మూడు మూడో పిల్ల పుట్టింది కదా ఇచ్చేస్తానంటే చెప్పింది. అంటే ఆ అమ్మాయి మాకు తెలుసు కాబట్టి నేను ఏమన్నా అంటే ఆ మూడు ఎంత ఎంత చెప్తుందమ్మా ఉందమ్మా ఎంత చెప్తుందమ్మా అమ్మాయి అంటే రెండు లక్షల అరవై వేలు అని చెప్పింది.
కానీ మా పాపలకి మా పాపతో ఏమైనా అయిపోతే మాత్రం మేము చచ్చిపోతామండి, మేము బ్రతకము.
ఆ రెండు లక్షల అరవై వేలు ఆమె కట్టిందో ఏమో తెలియదు. ఇంకో ఆధార్ కార్డు బట్టి మా చేతికి ఇచ్చింది. వాళ్ళ వాళ్ళిద్దరి ఆధార్ కార్డు ఇచ్చింది. ఇచ్చేసి దత్తత అని టాపిచ్చింది. దానిలో సంతకాలు పెట్టించుకుంది మాతోటి. ఆ అమ్మాయికి ఇంకా ఐదే లక్ష ఇచ్చేసేసి చీర కొనుక్కోమ్మా అని మేము ఉండమ్మా చీర ఐదు వేల రూపాయలు ఇచ్చి చీర కొనుక్కోమ్మా, మాకు ఇంచి మంచి పని చేసావు, మాకెట్టి పిల్లలు లేరు, ఇంట్లో పిల్లలు వచ్చే దారి లేదని మేము ఇచ్చేసాం.
మాకు ఇంత జరిగితేనే ఇట్లా వండితే మేము కలగనలేదు.
ఆ అమ్మాయికి ఇచ్చి తెచ్చుకొచ్చుకున్నాం.
మీరు కనుక్కోలేదమ్మా వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తుండ్రు ఏంటి అని?
తెచ్చుకుని చెప్పిందాం అన్నీ మాదే విజయవాడలో తీసు తీసుకున్నామమ్మా మేము, మాది బాపట్ల.
ఏ రాష్ట్రం వాళ్ళు అంటారు?
అంటే మీకు అమ్మింది ఎవరు? శోభారాణినా మీకు అమ్మింది? ఎవరు?
అనురాధ, ఆ అమ్మాయి అనురాధ అనే అమ్మాయి విజయవాడ అమ్మాయి, విజయవాడ అమ్మాయి
అనురాధ. ఓకే. ఆమె ఎక్కడ? విజయవాడ ఆమె? విజయవాడ లోకల్.
ఉన్నామండి పాపని
ఆ.
బాబా పాపానా?
పాపే.
పాపని పాపనండి ట్వంటీ డేస్ పాపండి.
పాప
ఆ పాపకు కానీ ఏమన్నా జరిగితే మాత్రం మేము ఏమైనా బతకము, మా ఇంట్లో వాళ్ళు ఎవరు బ్రతకలేము.
నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగు అబ్బా, మీరు చెప్తారు
అమ్మ ఎంత కట్టిల్లు అమ్మ?
ఎంత ఎంత కొనుగోలు చేసి ఎంత ఎంతకు తీసుకున్నారు?
కానీ ఏమన్నా నువ్వు ఎడకపోతే రెండు లక్షల అరవై వేలు అమ్మా,
మా పాప మాకు కావాలండి.
ఆ?
రెండు లక్షల అరవై వేలు
ఎంత అమౌంట్ కట్టరు
రెండు లక్షల ఇరవై అరవై వేలు.
ఆమెకి? ఎవరికి?
అవునండి.
అనురాధగా ఎవరు కట్టరు?
అనురాధకి
అనురాధకే ఇచ్చాం.
అనురాధ కట్టరు. అంటే మీకు ఎట్లా పరిచయం ఆమె? అరుణ అనురాధ ఎట్లా పరిచయం మీకు?
మాకు మాకు తెలియదండి,
మాకే తెలుసు, అమ్మాయి తెలియదు.
మీకు తెలియదు.
నాకు తెలియదు. నేను హౌస్ వైఫ్, నన్ను ఇంట్లోనే ఉంటాను నేను. మా అత్తమ్మ గారు.
హౌస్ వైఫ్ ఈ అమ్మాయి, ఈ అమ్మాయికి ఏం తెలియదు. మేము తెలిసిన వాళ్ళం, ఆ పిల్ల తెలిసిన వాళ్ళ ద్వారా తెలిసింది ఆ పిల్ల మాకు.
కానీ మా పాప మాకు తెచ్చిందండి, మా పాపను మాకు తెచ్చిందండి.
సరే.